సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. టిడ్కో లబ్ధిదారులపై రుణ భారం. సో మనకు టిడ్కో లబ్ధిదారులకు సంబంధించి మరొకసారి తీవ్ర నిరాశ అయితే ఎదురవుతుంది. టిడ్కో లబ్ధిదారులపై రుణ భారం మోపుతున్న ప్రభుత్వం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇలా ప్రతిపక్షాలు వెళ్తే వారికి చూపించుకొని చెప్పుకునే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇంత దారుణంగా ఉంది ఏంటి అనేది. సో టిడ్కో లబ్ధిదారులపై రుణభారం మోపుతున్న ఏపీ ప్రభుత్వం. టిడ్కో గృహాల నిర్మాణం పంపిణీ పక్కన పెట్టిన వైకాపా ప్రభుత్వం లబ్ధిదారుల గోడును గాదిలు గాలి కొదిలేసింది. అప్పు చేసి మరీ ఇళ్ల నిర్మాణాలకు డబ్బులు కట్టిన లబ్ధిదారులకు బ్యాంకుల నుంచి నోటీసులు కూడా వస్తున్నాయి. తీసుకున్న రుణాలు చెల్లించాలని ఒత్తిడి కూడా తెస్తున్నాయి. ఒక పక్కన ఎన్నికల శంఖారావం పూరించి మళ్ళీ అధికారం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై మావే అంటూ చెప్పుకుంటున్న వైకాపా సర్కారు ఇలా ప్రజలకు ఇలా ఇవ్వని ఇల్లు ఇవ్వకుండా వారిని ఉసూరుమని పెడితే ఏ విధంగా అయితే నూట డెబ్బై ఐదుకు నూట యాభై తెచ్చుకుంటుందో మరి వాళ్ళకే తెలియాలని చెప్పేసి టిడ్కో లబ్ధిదారులు అయితే అనుకుంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.